రండి, కదలి రండి, కళ్ళారా చూడండి, మనసారా చెయ్యెత్తి జై కొట్టండి. అన్నగారి ఇల్లు రారమ్మని పిలుస్తోంది, అభిమానధనులను ఆత్మీయంగా ఆహ్వానిస్తోంది.
తెలుగువారి ఆత్మగౌరవ పతాక దైవం మానవ రూపంలో అన్న మాటకు ప్రతీక ఎవరంటే ఎవరైనా చెప్పే సమాధానం 16 అణాల తెలుగుదనం, 3 అక్షరాల ఎన్టీఆర్. వెండితెర రారాజుగా వెలుగుల్ని విరజిమ్మిన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్నగారి ఇల్లు కళ్లారా చూడాలని ఉందా? తెచ్చెలో Chennai. సినీ ఇండస్ట్రీని శాసించిన సీనియర్ ఎన్టీఆర్ నివసించింది ఈ ఇంట్లోనే. టీ నగర్ బజుల్లా రోడ్లో ఉన్న ఇంటిని 1953లో తన సతీమణి బసవతారకం పేరిట కొనుగోలు చేశారు ఎన్టీఆర్. రాముడిగా కృష్ణుడిగా చెరగని ముద్ర వేసుకున్న ఎన్టీఆర్ ను కళ్లారా చూసేందుకు ఒకప్పుడు ఇంటికి అభిమానులు వెల్లువలా పోటెత్తేవాళ్లు. ఎన్టీఆర్ హైదరాబాద్ వచ్చాక ఈ నివాసం అలాగే ఉండిపోయింది. మళ్లీ ఇప్పుడు ప్రజల సందర్శనార్థం అన్నగారి ఇల్లు కొత్త శోభతో ముస్తాబవుతోంది. నందమూరి కుటుంబానికి ఆప్తులైన చదలవాడ తిరుపతిరావు సోదరులు ఈ భవనాన్ని కొనుగోలు చేసి మరమ్మతులు జరిపిస్తున్నారు. టీ నగర్ నుంచి వడపళని వెళ్లే మార్గంలో ఫ్లైఓవర్ పై నుంచి వెళ్లేటప్పుడు ఎన్టీఆర్ నివాసం స్పష్టంగా కనబడుతుంది. త్వరలోనే పనులు పూర్తయి అభిమానుల సందర్శన కోసం అనుమతించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. పై ఎన్టీఆర్ నివసించిన భవనాన్ని ప్రజలు, అభిమానులు సందర్శించేందుకు వీలుగా అవకాశం కల్పించబోతున్నారు.